బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర్యవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సురగురుసురవరపూజితలింగం సురవనపుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఓం నమో భగవతే ఆయానికి అమ్మ నమో తీర్థాయ బాహుభ్యాం తదేవ యాద శివతమాశో భవో వశేత పార్యవాణి శతకం శతం దీర్ఘ ఒక నిమిషం ఆగండి. ఇదం త్రిగుణాకారం త్రినేత్రం ఆయుధం ఇదమిమ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం విశాఖై బిల్వపత్రైశ్చ శుద్ధై కోమలేశ్వై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణం.
నాగాధిరాజమలయం నాగహరేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. నాగలింగేశ్వరాయ నమః. నానావిధ పూజామి. ఉపతి పద్మకాతం నైవేద్యం మంగళ నీరాజం. ఇక్కడ పక్క ఆర్తం తీసుకో. లేడీ కన్నా సార్ మీరు మాట్లాడండి, మీడియాతో మీరు మాట్లాడండి.
మొత్తం సెట్ తీసుకో.
పై పైన మాట్లాడదాం.
మీరు పైన పోయి మాట్లాడుకోండి సార్ తొందరగా.
పైన పైన మాట్లాడుకో. ప్రకాష్ అయిపోయిందా పూజ? ఇక్కడ ఇటు రండి, ఇటు రండి.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ దుర్గాయ నమో కాళాయ నమో కలకలాయ నమో బలరాయ
హర నమ పార్వతీపదే హర హర మహాదేవ హర.
దండం పెట్టుకున్నాము.
ఉమా నాగలింగేశ్వర స్వామి భగవానుకి. ఓం నమః శివాయ. అందరు గట్టిగా.
మనకు ప్రతి నెలలో కూడా ఒక మహాశివరాత్రి వస్తుంది. ఈ యొక్క 11 మహాశివరాత్రి కలిస్తే ఒక మహాశివరాత్రి అంటారు. ఈ మహాశివరాత్రి కూడా శివుడు ఆవిర్భావం అయినటువంటి రోజును మాఘమాసంలో బహుళ త్రయోదశి, బహుళ చతుర్దశి ఈ సమయాన్ని సంధికాలంలో శివావిర్భావాన్ని మహాశివరాత్రి అంటారు. ఈ యొక్క ఈ సంవత్సరం మహాశివరాత్రి యొక్క మహాప్రత్యేకత ఏందయ్యా అంటే సోమవారం నాడు శివరాత్రి రావడం చాలా విశేషం. అందులో భాగంగా శ్రవణ నక్షత్రం, ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క నక్షత్రం సోమవారం నాడు రావడం అనేటువంటిది శివకేశవులకు ఇద్దరికి కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి మహాశివరాత్రి. ఈరోజు కనుక మనము ఆ యొక్క పరమేశ్వరుని చక్కగా ఓం నమ శివాయ అంటూ ఒక చెంబెడు నీళ్లు పోసి పరమేశ్వర నన్ను రక్షించు అంటే ఈ మహాశివరాత్రి నాడు ఒక శివుడే కాకుండా వెంకటేశ్వర స్వామి కూడా శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం కూడా ఈరోజు మనకు కలుగుతుంది. అదేవిధంగా మనం నిలబడినటువంటి ప్రదేశం ఇది సహారా ఎస్టేట్. ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయం, ఒక 300-400 సంవత్సరాల కిందటువంటి దేవాలయం, రాతి కట్టడాలతో నిర్మించినటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో మనము అప్పుడప్పుడు ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు, ఒక పెద్ద 10 అడుగుల పాము వస్తూ పోతూ ఉంటుందట. చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు, సర్పదర్శనం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీరు నా ముందున్నటువంటి బావిని కనుక మీరు గమనిస్తే ఇది మనకు ఎంత పురాతనమైనదో మనం గమనించగలం. అదేవిధంగా దాని పక్కకు ఉన్నటువంటి లెఫ్ట్ భాగాన్ని మనం చూస్తే అక్కడ పెద్ద గుహ ఉంది. ఆ గుహ కూడా ఎక్కడికి వెళ్తాదో ఇంతవరకు కనుక్కున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. అదేవిధంగా ఈ పురాతన దేవాలయంలో గత
400 ఇయర్స్
ఎన్ని సంవత్సరాలు చేస్తూ కార్యక్రమాలు
కార్యక్రమం ఒక 18 ఇయర్స్, 18 సంవత్సరాల నుంచి చేస్తాను.
గత 10-12 సంవత్సరాల కిందట ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేయించి ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా స్వామివారికి విశేషమైన అభిషేకాలు, అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమార్చనలు, అదేవిధంగా ఆ యొక్క పరమేశ్వరుని అభిషేకాలు, అమ్మవారి యొక్క కుంకుమార్చనలు, ఆంజనేయ స్వామికి ప్రతినిత్యం ఆకుపూజలు జరుపుతూ మరియు మన దేవాలయంలో చక్కగా గోసేవ, గోరక్షకు చక్కగా ధర్మోరక్షిత రక్షిత అంటే గోసేవను గోబ్రాహ్మణేభ్యో శుభం భవతు. ఎక్కడైతే గోవులు బ్రాహ్మణులు సంరక్షించబడతారో అక్కడ ధర్మం నిలబడుతుందని చెప్పి ఆరోక్తి ఉంది. అదే ఆరోక్తిని అనుసరించి మన దేవాలయంలో చక్కగా గోసేవ, గోశాల పెట్టి చక్కగా గోసేవ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ దేవాలయంలో గత 10-12 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
2002 నుంచి
2002 నుంచి కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఒక నిమిషం.
సారీ స్టేట్స్ ఈ గుడి విషయంలో చెప్పండి అండి.
ఇది ఆల్మోస్ట్ 400 ఇయర్స్ పై నుంచి ఉన్న టెంపుల్. స్వయంభూ రాజుల కాలం నుంచి ఇది చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ గుడికి?
ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి నేను ఈ గుడి సందర్శిస్తూనే ఉన్నా.
ఎలా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ సత్యం ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం సంఖ్య పెరుగుతుంది. దీని ప్రత్యేకత కూడా చాలామంది తెలుసుకుంటారు ఈ టెంపుల్ది. చాలా అవకాశాలు అంటే
ఈ యొక్క ఈ గుడి ఎన్ని రోజుల నుంచి డెవలప్ అయిందంటారా?
మన లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఇంకా 5 గుడిలు
ఇంకా ఎలాంటి సదుపాయాలు కావాలనుకుంటున్నారు ఇప్పుడు?
ఒకటి ఎట్లా ఇప్పుడు ఉన్న టెంపుల్లలో కూడా ప్రతి ఒక్క టెంపుల్కి డెవలప్మెంట్ ఎట్లయితే వస్తుందో ఈ టెంపుల్ డెవలప్మెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సో పంచముఖి హనుమాన్ టెంపుల్, గణపతి మందిర్, విష్ణు మందిర్, శివాలయము, ఇంకా సరస్వతి మందిర్ ఆల్రెడీ ప్రపోజల్లో ఉన్నది కాబట్టి జనాలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు చాలా ఉన్న టెంపుల్లలో కూడా డెవలప్మెంట్ కూడా ఈ టెంపుల్లో కూడా ఉంటుందేమో అని.
ఈ శివాలయము చాలా ప్రాచీన కాలమైనదండి. 400 సంవత్సరాల కింది ఆలయం ఇది. పురాతనంగా రాజుల కాలంలో నిర్మించబడిన ఈ ఇది శివాలయము కాబట్టి దీనికి చాలా ప్రతిష్టాత్మకమైన పూజ నిర్వహించబడుతున్నది. ప్రతిరోజు మా కాలనీ వాసులే ఇక్కడంతా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు కార్తీక మాసంలో కూడా చాలా బ్రహ్మాండంగా ఉత్సవాలు ఇక్కడ జరపబడుతున్నాయి. విషయం మన ఈ చుట్టుపక్కల ప్రాంతము నివాసులందరూ కూడా ఇక్కడికి వచ్చి మా భగవంతుణ్ణి ప్రార్థన చేసుకొని అభిషేకాలు నిర్వహించుకొని ఘనంగా పూజలు నిర్వహించుకుంటున్నాము. ఈ శివరాత్రి సందర్భంగా మాకు ఇక్కడ చాలా జాతర జరుగుతుంది. కానీ మాకు ఇక్కడ సరి అయిన అభివృద్ధి జరగడానికి అవకాశాలు లేకుండా ఉన్నాయి. అందరూ చాలా మంచి కోరుకునే ప్రజలే ఉన్నారు. కానీ ఇక్కడ మాకు కావలసిన వసతులు కానీ సరి అయిన కట్టడం కానీ నిర్మించడానికి ఎవరు దాతలు ముందుకు రావడం లేదు. మాకు అలాంటి దాతలు ఉండి కానీ మాకు గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా మాకు సపోర్ట్ జరిగిందంటే మాత్రం ఇక్కడ మంచి ఆలయాన్ని నిర్మించుకోవాలని మాకు మంచి కోరిక ఉంది. అది ఈ శివరాత్రి సందర్భంగా నేను ఒక భక్తురాలిగా ఆ దేవుని ప్రార్థన చేస్తున్నాను. ఇదే మా కోరిక.